హలో అండి, నమస్తే. Welcome back to our channel. మీ అందరూ అడిగేటువంటి మహేశ్వరి సిల్క్ శారీస్లో అండ్ లిమిటెడ్ ఏనండి వచ్చాయి. Just only six colours chart అయితే వచ్చింది. అదే మీకు వీడియో అయితే నేను ఈరోజు చే- చూపిస్తున్నాను. దట్టు మీకు ఇలాగ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. శారీ అంతా కూడా పైన కింద వచ్చేసి చిన్న జరీ బోర్డర్ కాన్సెప్ట్లో వచ్చింది. శారీ అయితే మీరు ఒకసారి చూసుకోండి, ఈ విధంగా అయితే వస్తుంది శారీ. ఇవి ఫ్రెష్ స్టాక్ అండి, ఓకేనా? ఫ్రెష్ మిక్స్ అనమాట బేల్ వచ్చేసి మనకి ఇది. అండ్ ఇదేమో పళ్ళు అయితే ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేస్తుందండి పళ్ళు కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ అయితే అల్టిమేట్ ఉంటుంది. సో ఒకసారి అయితే మీకు ఇందులో ఉన్నటువంటి కలర్స్ కూడా చూపిస్తా. అంటే డిజైన్ సేమే వస్తాయి కానీ కలర్స్ అయితే మారుతూ ఉంటాయి అంతే. సో శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకో. అలాగే మరొక శారీ అండి, మరొక beautiful sari. So design as it is వస్తుంది చెప్పాను కదా, కలర్స్ మాత్రమే మారుతూ ఉంటాయి అంతే. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. ఇలా బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో మనకి ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. పైన కూడా సేమ్ యాస్టీజ్, కింద బోర్డర్ ఏదైతే ఎలా అయితే వస్తుందో అండ్ పైన కూడా యాస్టీజ్ సేమ్ బోర్డర్ కాంబినేషన్లోని మనకి శారీ అయితే వచ్చేస్తుంది. కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ కూడా. అలాగే ఇదేమో పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి సెవెన్ డబల్ నైన్ అండి ఈచ్ వన్ శారీ. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇదండి. టోటల్గా ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇందులో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ అయితే మనకి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి కలంకారీ డిజైన్తో మనకి ఇలా వస్తుంది. మహేశ్వరి సిల్క్లో మనకి ఇది ఒక ప్యాటర్న్ అయితే వచ్చింది. సెవెన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అండి మరొక colour navy blue colour combination. Okay, design అంతా సేమ్ అని చెప్పాను కదండి. అండ్ కలర్స్ మాత్రమే మనకి ఇలాగ మారుతూ ఉంటాయి. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది శారీ కలర్ వచ్చేసి. అలాగే ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ కలంకారీ పికాక్స్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. యాక్చువల్గా మీరు శారీ కట్టుకుంటే అంటే డ్రాప్ చేస్తే ఎలా వస్తుంది అనేది కూడా ఒక్కసారి క్లారిటీగా ఒక ఫోటో అయితే చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు శారీ. మీరు ఒకసారి డ్రాప్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది. మీరు ఒకసారి చూసుకోండి ఎలా ఉంది ఏంటనేది. సో ఈ మోడల్ అయితే వస్తుందండి మీకు శారీ టోటల్ లుక్. మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఇలా ఉంటుంది డిజైన్ అంతా సేమ్ యాస్టీజ్ చెప్పాను కదా, ఇలా ఉంటుందన్నమాట. అలాగే పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి మీకు. శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్లో అవైలబుల్గా. మరొకటి అండి, ఇది బ్లాక్ కలర్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి మనకి బ్లాక్ ఇలా ఉంటుంది. రెడ్ కలర్ బార్డర్ అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా అయితే వస్తుందండి శారీ వచ్చేసి మీకు. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. మెరూన్ రెడ్ వస్తుందండి ఇందులో మనకి కాంట్రాస్ట్ వచ్చేసి. అండ్ సెవెన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్న ఈ శారీస్ కనుక మీకు నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి ఇవి వచ్చేసి.